ఇప్పుడు బీజేపీ వాళ్ళు నాకు ఇప్పుడు అర్థం కాదండి, దేవాలయాల్ని వదలరు,
వదలరు, వీటికి డబ్బులు ఇస్తూ ఉంటారు, వీటిని వదలరు.
వీటికి డబ్బులు ఇస్తూ ఉంటారు. పైగా ఇంకా ఒక చేతిలో ల్యాప్టాప్, ఇంకో చేతిలో ఖురాన్ పట్టుకోమని పెద్ద పెద్ద ఇవి దోచిపెడుతూ ఉంటారు.
అవును,
మరి ఇక హిందువులు
కాదు, ఇది ఒక చేతిలో ల్యాప్టాప్, ఒక చేతిలో ఖురాన్ పట్టుకుంటే, పూర్వకాలం ఇట్లా కత్తులతో మాటు వేసి కర్రలతో సంపడని ఉంటుంది. దీంట్లో ల్యాప్టాప్ కాబట్టి కొత్త కొత్త ఆయుధాలు తయారు చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది.
తయారు
వాడు దీన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తాడు అంతే. అదే కదా హిజ్బుల్లా కానీ, హౌతీ కానీ, హమాస్ కానీ, they are well educated. అసలు మొత్తం న్యూక్లియర్ బాంబ్స్ తయారు చేసుకుంటున్నారు వాళ్ళు. ఒక చేతిలో ఖురాన్, ఒక చేతిలో ల్యాప్టాప్ పట్టుకొని.
ల్యాప్టాప్.
నీకు ఖురాన్లో ఉన్నటువంటి విషయాలు అనేటటువంటి సమాజానికి తెలియాలి, బైబిల్లో ఉన్నటువంటి విషయాలు సమాజానికి తెలియాలి. అవి ఆటవిక కాలంలో ఆటవికులు.